కాలర్ ఉన్నారు, కాలర్తో మాట్లాడదాం. హలో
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 నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు వరలక్ష్మి అండి, గోదం నుంచి మాట్లాడుతున్నాను.
ఓకే వరలక్ష్మి గారు, ప్రాబ్లం ఏంటో విక్రమాదిత్య గారికి చెప్పండి.
నమస్కారం సార్.
సూర్యోస్మి తల్లి, Ayushman Bhava.
నాకు Heart problems అండి.
ఏదమ్మా?
లంగ్స్లో బీపీ ఉంది, హార్ట్ Heart problem ఉందండి. లంగ్స్లో బీపీ ఉంది. సంవత్సరం నుంచి హార్ట్ బీట్ బాగా వేగంగా కొట్టుకుంటుందండి. కాళ్ళ నీరు వచ్చి అసలు కాళ్ళు నొప్పులు వస్తాయి బాగా. బాడీలో వాటర్ ఎక్కువ ఉన్నాయి అంటున్నారండి.
అమ్మా మీరు ఉప్పు తీసుకోవట్లేదా?
తీసుకోవట్లేదండి, తక్కువ తీసుకుంటున్నా చాలా.
మరి ఉప్పు తీసుకుంటున్నప్పుడు మీరు మీ బీపీ తక్కువ ఉండాలి, ఒంట్లో నీరు ఉండకూడదు. మీరు మీరు
ఊపిరితిత్తులో బీపీ అండి, ఊపిరితిత్తులో ఉంది బీపీ.
ఊపిరితిత్తుల్లో బీపీ ఉంది మీ అంటే మీ ఒళ్ళంతా కూడా నీరు పట్టేసింది అంటున్నారు.
అవునండి.
మీరు వంకాయ జ్యూస్ తీసుకోండి అమ్మా, ముందు ఒంట్లో ఉన్నటువంటి వ్యర్థ వాటర్ బయటకు వెళ్ళిపోవాలి. మీరు నెమ్మదిగా నిదానంగా నడకని ఎక్కువ పెంచండి. మీరు నడవట్లేదు, ఊపి ఊపిరితిత్తులు ఇబ్బందిగా ఉన్నాయని. అలాగే ఈ ఆశ్వీజ మాసంలో మీరు మునక్కాడ కూడా తీసుకోవాలి, ఊపిరితిత్తులు యాక్టివ్గా చేసుకోవాలి. ఆవిడకి కిడ్నీస్ సరిగ్గా ఫంక్షన్ చేయక బయటికి విసర్జించలేకపోతుంది. దానివల్ల బరువుగా ఉండడం వల్ల శరీరం అంతా కూడా నిస్సత్తువుగా అనిపిస్తూ ఉంటుంది. అందుకని ఏంటంటే పులుపుగా ఉన్నటువంటి పదార్థాలు అంటే నిమ్మకాయ, డైరెక్ట్ రా నిమ్మకాయ కొంచెం నీళ్ళలో ఒక పేడు పిండుకుని ఉదయం పరగడుపునే తీసేసుకోవడం ద్వారా లివర్ యాక్టివ్ అవుతుంది. ఈ బాడీలో ఉండేటువంటి వ్యర్థ వాటర్ బయటకు వెళ్ళిపోతుంది, ఎసిడిటీ తగ్గుతుంది ఆటోమేటిక్గా.
ఓకే.
అంటే బీపీ పెరగపోవడానికి కారణం ఎసిడిక్ నేచరు. వంకాయ తీసుకోవడం వల్ల కిడ్నీస్ బాగా పనిచేసి ఎలిమినేషన్ బాగా చేస్తాయి. ప్రతిరోజు ఉదయం ఒక నల్ల వంకాయ వంద నూట యాభై గ్రాములు వంకాయ, పెద్ద వంకాయ తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి చిన్న అల్లం ముక్క యాడ్ చేసి కొన్ని నీళ్లు పోసి మెత్తగా గ్రైండ్ చేసి తర్వాత బయటికి తీసి కొన్ని నీళ్ళు కలిపి వడకట్టేసుకుని కొంచెం ఉప్పు, మీ నాలిక అడిగినంత రుచికి ఉప్పు వేసుకుని మిరియాల పొడి వేసుకుని రెగ్యులర్ ఉదయం సాయంత్రం రెండు పూట్ల తాగితే మీ బాడీలో ఉండేటువంటి వేస్ట్ వాటర్ అంతా బయటకు వెళ్ళిపోతుంది. అప్పుడు ఆటోమేటిక్గా చాలా వరకు అన్ని రకాల సమస్యలు తగ్గిపోతాయి.
ఓకే. ఓకే
నీటిని తాగండి, కూర్చుని తాగండి, సిప్ సిప్ చేస్తూ తాగండి. చెంబులు లోటాలు మాత్రమే వాడండి, బాటిల్స్ వాడకండి, గ్లాసెస్ వాడకండి.
ఓకే సరే అండి. ఇప్పుడు సడన్గా, ఇప్పుడు నార్మల్గా బీపీ ఉన్నవాళ్ళు ఉన్నారు. సో ఒక్కొక్క సందర్భంలో సడన్గా బీపీ అనేది హై లెవెల్కి వెళ్తూ ఉంటుంది. అది సిచ్యువేషన్ ఏదన్నా కానివ్వండి. సో కంట్రోల్ చేసుకోవడానికి ఒకవేళ ఇంట్లో ఉన్నారనుకో ఏం చేయాలి?
మీకు ప్రాణాయామం అంటే ఆక్సిజన్ ఫ్లో సమస్య గొర్రలో లేదు పెరిగింది, ఇమీడియట్గా మీరు ప్రాణాయామానికి వెళ్ళి ఆ హైపర్ టెన్షన్ టెన్షన్ తగ్గించేసుకోండి, బ్రీతింగ్ చేసుకోండి, ప్రాణాయామం చేసుకోండి. కొన్ని కొన్ని సినిమాలో చూపిస్తుంటారు, టెన్షన్ పెరిగినప్పుడు కూల్ ప్యాడ్ నెత్తి మీద పెట్టుకుంటారు. అంటే ఆ ప్రెజర్ బయటకు వస్తే బ్రెయిన్కి ఇబ్బంది అవుతుంది, అక్కడ వెజల్స్ పగిలిపోతాయేమో అని. చల్లటి నీటిని నీటిని నీటిలో ముంచినటువంటి బట్టని నెత్తి మీద వేసుకోవటం, ఒక బకెట్లో హాట్ వాటర్ వేసుకుని కాళ్ళు అందులో పెట్టుకుని కూర్చోవడం.
హ్మ్.
సర్క్యులేషన్ పెంచాలి బాడీకి.
హ్మ్.
మీ కాళ్ళు వేడిగా అంటే వేడి తగలాలి, సురుక్కుమనాలి, తర్వాత మళ్ళీ చల్లబడిపోతుంది.
హ్మ్.
పైనేమో చల్లదనం, కిందేమో వెచ్చదనం. అంటే బ్లడ్ ఫ్లో అంటే ఫ్లోలో ఉంది, చాలా ఫాస్ట్గా ఉంది కదా, ఇది సర్క్యులేట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
దానివల్ల బీపీ చాలా వరకు మీకు నార్మల్ అయిపోతుంది.
హ్మ్.
ప్రాణాయామం ఎప్పుడైతే చేశారో ఆటోమేటిక్గా మీ బీపీ కంట్రోల్లోకి వస్తుంది, టెన్షన్స్ అన్నీ తగ్గిపోతాయి.
హ్మ్. హ్మ్.
ఇమీడియట్గా వీలైతే కొంచెం ఉప్పు నీళ్ళనే, మళ్ళీ ఉప్పుతోనే సమాధానం, నోట్లో పెట్టుకుని బాగా పుక్కిలించండి, మింగక్కర్లేదు, పుక్కిలించండి, పుక్కిలించి ఊసేయండి.
హ్మ్. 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 ఓకే.
ఆటోమేటిక్గా లాలాజలం, తీయటి లాలాజలం వస్తుంది, ఆల్కలైన్ నేచర్ కలిగినటువంటి లాలాజలం వస్తుంది, దాన్ని మింగండి, ఆటోమేటిక్గా బీపీ కంట్రోల్లోకి వస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఫ్యూచర్‌లో మాకు బీపీ రాకూడదు. ఫైనల్‌గా ఏం చెప్పాలి చెప్తారు మీరు?
ఆహారపు అలవాట్లు, సాత్విక ఆహారం, వేపుళ్ళు, మసాలాలు, అరగని పదార్థాలు అంటే త్వరగా అరగని పదార్థాలు, మాంసాహారం పూర్తిగా త్యజించగలిగితే, అంటే ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్యకరమైనటువంటి జీవితాన్ని చూడాలి అనుకుంటే మాంసాహారాన్ని త్యజిద్దాం, సాత్విక ఆహారాన్ని భుజిద్దాం, ఆరోగ్యంగా జీవిద్దాం.
హ్మ్. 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 Right. Thank you so much అండి. చాలా వాల్యుబుల్ పాయింట్స్ మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
సూర్యోస్మి తల్లి.